వరల్డ్‌కప్ సన్నాహకాల్లో భారత్కు చక్కటి ఆరంభం దక్కింది. 3 నెలల వ్యవధిలో మొదలయ్యే మెగా టోర్నీ కోసం తుది జట్టుపై ఇప్పటికే ఓ అంచనాకు వచ్చిన team india 1, 2 స్థానాల కోసం తమ ప్రయోగాల పరంపరను కొనసాగిస్తోంది. ఓవైపు ప్రయోగాలు చేస్తూనే గెలుపు జోరు కొనసాగించేందుకు కోహ్లీ సేన పక్కా ప్రణాళికతో దూసుకుపోతోంది. 5 వన్డేల సిరీస్ను అద్భుతంగా ఆరంభించిన భారత జట్టు ఇప్పుడు రెండో విజయంపై కన్నేసింది. రెండో వన్డేలో కూడా టీమిండియా మార్పులు చేయకపోవచ్చు. తొలి వన్డే విన్నింగ్ కాంబినేషన్ను మార్చేందుకు జట్టు మేనేజ్మెంట్ సుముఖంగా లేదని తెలుస్తోంది. హైదరాబాద్ వన్డేలో ధావన్ విఫలమైన అతన్ని కొనసాగించే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీంతో కేఎల్ రాహుల్ మరోమారు బెంచ్కే పరిమితం కానున్నాడు. నాయకద్వయం రోహిత్ శర్మ, కోహ్లీ గత 2 వన్డేల్లో మెరుపులు మెరిపించలేకపోయారు. తనదైన రోజైనా ప్రత్యర్థి ఎవరన్నది లెక్క చేయని హిట్ మ్యాన్ చెలరేగితే ఆసీస్కు కష్టాలు ఎదురైనట్లే. ఇక కెప్టెన్ కోహ్లీ ఇటీవలి కాలంలో తన స్కోర్లను భారీగా మలుచుకోలేకపోతున్నాడు. తన చివరి 5 వన్డేల్లో 46, 45, 43, 60, 44 పరుగులు సాధించాడు. వీరిద్దరూ నాగపూర్లో చెలరేగితే ప్రత్యర్థికి చుక్కలు కనిపించడం ఖాయం. అంబటి రాయుడు స్వల్ప స్కోర్కే వెనుదిరిగినా అతడి చోటుకు ఇబ్బందేమీ ఉండకపోవచ్చు. రాయుడు సామర్థ్యంపై నమ్మకం పెట్టుకున్న మేనేజ్మెంట్ అవకాశాలు ఇస్తూ పోతోంది. వరుసగా 4వ హాఫ్ సెంచరీతో ధోని జోరు మీదున్నాడు. జట్టు కష్టాల్లో ఉన్నప్పుడు తనను మించిన మ్యాచ్ ఫినిషర్ మరొకరు లేరని నిరూపిస్తూ జాదవ్తో కలిసి జట్టుకు విజయాన్ని అందించాడు. బ్యాటింగ్ పరంగానే కాక బౌలింగ్లోనూ రాణిస్తూ కీలక ఆటగానిగా మారిన కేదార్ జాదవ్ తన సత్తా ఏంటో రుజువు చేసుకుంటున్నాడు. పార్ట్ టైం స్పిన్నర్గా మిడిల్ ఓవర్లో పరుగులను నియంత్రిస్తూ వైవిధ్యమైన బౌలింగ్తో వికెట్లు నేలకూలుస్తున్నాడు. బౌలింగ్ విషయానికొస్తే షమీ సూపర్ ఫామ్తో అదరగొడుతుండగా బుమ్రా తనదైన శైలిలో ప్రత్యర్థి బ్యాట్స్మెన్కు చుక్కలు చూపిస్తున్నాడు. nagpur వన్డేలో చైనామన్ కుల్దీప్ యాదవ్ను తప్పించి చాహల్ను తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. బౌలింగ్లో తడబడుతున్న ఆల్రౌండర్ విజయ్ శంకర్ స్థానంలో రిషబ్ పంత్ను ఆడించే ఉద్దేశంలో జట్టు మేనేజ్మెంట్ ఉంది.